నుండి మీరు మాత్రమే ఘనత వహించమని సమస్త మహిమ ప్రభావములు మీకు చెల్లిస్తూ యేసు పరిశుద్ధమైన ఘనమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సోదరి సహోదరులకు ఈ సాయంత్రకాల సమయంలో ఈ బైబిల్ స్టడీకి విచ్చేసినటువంటి మీ అందరికీ మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలను మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఇప్పటి వరకు మనము ఐదు మాటలు మనం ధ్యానించాం. ఈరోజు మనము ఆరవ మాటను ధ్యానించబోతున్నాం. యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పయో వచనం.
యేసు ఆ చిరక పుచ్చుకొని
యేసు ఆ చిరక పుచ్చుకొని
సమాప్తమైనదని చెప్పి
సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
తల వంచి ఆత్మను అప్పగించెను.
దేవుడు ఈ మాటను దీవించునుగాక. యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఆరవ మాట సమాప్తమైనదని చెప్పెను. ఏం చెప్పారు? సమాప్తమైనను. It is finished. ఆయన సిలువలో సగర్వంగా పలికినటువంటి మాట సమాప్తమైనదని. నిజమే, ఇంతకు ముందు ఆయన పలికినటువంటి మాటల్లో ఏ రకమైనటువంటి గూఢార్థము దాగి ఉందో ఈ ఆరవ మాటలో కూడా ఒక మంచి గూఢార్థము మిగిలి ఉంది. అయితే ఈ మాట తన గురించి తాను చెప్తున్నాడు. తను దేని కొరకు పంపబడ్డాడో, ఏ పనిని చేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడో ఆ తండ్రి పనిని, ఆ తండ్రి చిత్తమును సంపూర్ణంగా నెరవేర్చాడు. కనుక ధైర్యముతో విజయ గర్వంతో ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే సమాప్తము అయినది. అందుకనే ఈ ఆరవ మాటకు మనం పెట్టుకున్నటువంటి పేరు ఏమిటంటే ఇది విజయ వాక్కు. యేసుక్రీస్తు వారు ఏ మానవుడు తన జీవితములో జయించలేని దానిని, అనగా మరణమును ఆయన జయించి సగౌరవంగా చెప్తున్నటువంటి మాట సమాప్తము ఆయను. కనుక ఈ మాట ఈ రాత్రి అనేకమైన విషయాలు దాగి ఉన్నవి. కనుక మనము ఒకదాని వెంబడి మనము ఒకదాని ధ్యానిస్తూ మన జీవితానికి అన్వయించుకొని మనం పోల్చుకొని ప్రభుని మన జీవితంలో మనము మహిమపరచాలి. కనుక ప్రియులరా, గ్రీకులో ఈ సమాప్తమైనది అనేటువంటి పదానికి ఉపయోగించబడినటువంటి గ్రీకు పదం ఏమిటంటే తెతల్స్తాయి. తెతల్స్తాయి అనేటువంటి ఈ మాటకు బైబిల్లో మూడు పర్యాయ పదాలు ఉన్నాయి, అంటే మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి, మనం ఎవరి దగ్గరైనా ఒక అప్పు, ఒక బాకీ చేసిన తర్వాత దానిని మనము వాయిదాల రూపంలో లేక ఈఎంఐస్ రూపంలో ఇన్స్టాల్మెంట్లో మనం కడుతున్నప్పుడు ఏదైతే చివరి ఇన్స్టాల్మెంట్, చివరి ఈఎంఐ కూడా కట్టేసినప్పుడు మన బాకీ ఏమవుతుంది అని అంటే ఏమవుతుంది? తీరిపోతుంది. లేకంటే పూర్తిగా మనము చెల్లించేసినట్టు అవుతుంది. కనుక ఈ తెతల్స్తాయి అనేటువంటి ఈ పదం యొక్క, లేక సమాప్తం అనేటువంటి పదం యొక్క ఒక అర్థం ఏమిటి అనంటే పూర్తిగా చెల్లించుట అని అర్థం. మొదటి అర్థం ఏంటి? పూర్తిగా చెల్లించుట అని అర్థం. రెండవ అర్థం ఉంది. రెండవ అర్థం ఏమిటి అంటే ప్రియులరా, రెండవ అర్థం ఏంటంటే ఏదైనా ఒకటి చెయ్యమని మనకు అప్పగించబడిన తర్వాత ఆ అప్పగించిన దానిని మనము చేసేసిన తర్వాత మనం ఏం చెప్తామంటే నేను దీనిని నెరవేర్చాను అంటాం. ఏమంటాం? దేన్ని నేను నెరవేర్చేశాం. యేసుక్రీస్తు వారు కూడా సమాప్తమైనది అని చెప్పుట్లో రెండో అర్థం ఏమిటి అని అంటే, సమాప్తం అంటే అర్థం ఏంటంటే తండ్రి తనకు అప్పగించిన పనిని ఆయన ఏం చేశారంటే నెరవేర్చేశారు. అందుకనే ఆయన స్పష్టంగా ఈ మాటను ఆయన పలికారు. ఇక మూడవ అర్థం అంటే సమాప్తమైనది అనేదానికి గ్రీకులో ఉన్నటువంటి తెతల్స్తాయి అనేటువంటి పదాన్ని యొక్క అర్థం మూడోదిగా ఏమిటి అని అంటే, ఏదైనా ఒక దానిని మనము కేమ్ టు ఎండ్ అంటాం. అంటే ఒక దానిని మనము ముగించే దానిని ఏమంటామంటే సమాప్తమైనది అంటాం. ముగించడం అంటే లేకంటే ఇంతటితో అయిపోయింది అని అంటానికి ఏమంటాం? అవునా? పూర్వం మనం సినిమాలు చూసినప్పుడు ఈ సినిమా ఇంతటితో అయిపోయిందని మనకు ఎలా తెలుస్తుంది? లాస్ట్లో ఏమేస్తాడు? ఒక ఆటేస్తాడు. అలాగే ఇక్కడ కూడా సమాప్తమైనది అంటే అర్థం ఏంటంటే ఇది కూడా ఇంచుమించు అయిపోయింది, ముగిసి పోయింది అనేటువంటి అర్థము ఈ ఒక్క పదములో ఇమిడి ఉన్నాయి. కనుక యేసుక్రీస్తు వారు సిలువలో చాలా సగర్వంగా ఆయన ఈ మాట చెప్పారు. ఏమిటి అంటే, ఇదిగో సమాప్తమైనది. ఏదైతే దేవుడు తనకు అప్పచెప్పాడో, దేని కొరకైతే ఆయన వచ్చాడో వాటన్నిటిని ఆయన ఏం చేశాడంటే చెల్లించి నెరవేర్చి ముగించేశాడు. కనుకనే ఆయన ధైర్యంతో ఈ మాట చెప్పాడు. చాలా మంది వక్రీకరిస్తున్నారు, యేసుక్రీస్తు వారి జీవితము సిలువ మీద సమాప్తం అవ్వలేదు, ఆయన సమాప్తము చేశాడు. అర్థమవుతుందా? సిలువతో ఆయన జీవితము సమాప్తము కాలేదు, ఆయన అనేకమైన వాటిని సమాప్తము చేశాడు. కనుక ధైర్యంతో చెప్తున్నాడు, సమాప్తము అయినది. ఏమైంది? సమాప్తము అయినది. మొదటగా ఏమైనది అని మనం చూసుకుంటే ఒకసారి దయచేసి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, కొద్దిగా రిఫరెన్స్లు ఎక్కువ ఉంటే త్వర త్వరగా తీయండి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
ఆ దినమున మిద్దె మీద ఉండువాడు
ఆ దినమున మిద్ది మీద, లూకా సువార్త పద్దెనిమిది ముప్పై ఒకటమ్మ.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి,
ఆ ఆయన తన శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేముకు వెళ్ళుచున్నాము,
ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని గూర్చి
మనిషి కుమారుని గూర్చి ప్రవక్తల చేత రాయబడిన మాటలన్నీయు నెరవేర్చబడును.
ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును.
ఏంటంట? శిష్యులకి జ్ఞాపకం చేస్తున్నాడు, ఇదిగో మనం యెరూషలేము వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నామంటే ఒక రీజన్ చెప్తున్నాడు, ప్రవక్తల ద్వారా చెప్పబడిన ప్రవచనములన్నీ నెరవేర్చుటకు. అంటే యేసుక్రీస్తు వారు సిలువలో సమాప్తమైనది అని పలకడానికి గల మొదటి ఉద్దేశం ఏమిటి అని అంటే, ఆయన గురించి పూర్వము ఏ ప్రవక్త అయితే ప్రవచించాడో ఆ ప్రవచనాలన్నీ కూడా ఏం చేశాడు? నెరవేర్చాడు. నిజమే, ఇప్పటి వరకు మొదట పలికినటువంటి ఈ ఐదు మాటలు కూడా సిలువలో నెరవేరునట్లే ఈ ఐదవ మాట కూడా ఏమైంది? సిలువలో నెరవేరటము మనము చూస్తున్నాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే ప్రవచన పురుషుడు. అంటే ఆయన రాకముందే ఆయన గురించి, అంటే ఆయన యొక్క జననము గురించి, ఆయన యొక్క జీవితం గురించి, ఆయన అనుభవించబోయేటువంటి శ్రమలను గురించి, ఆయన తిరిగి వచ్చేటువంటి రెండవ రాకడ గురించి, ఇలా ఇంచుమించు వందకు పైగా ప్రవచనాలు యేసుక్రీస్తును గురించి ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డవి. ఆయన ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినవి నూటికి నూరు శాతము ఆ ప్రతి ప్రవచనమును ఆయన ఏం చేశాడు? నెరవేర్చాడు. అందుకనే ఆయన సగర్వంగా సమాప్తమైనదని చెప్పాడు. అయితే సిలువలో ఈ ఆరవ మాట పలుకుతున్న సమయంలో ఇంకా నెరవేర్చబడవలసినవి నాలుగు ప్రవచనాలు ఉన్నాయి. అయినప్పటికీ అది తన మరణించిన తదనంతరము అదే సమయమున జరుగుతాయి కనుక ఆయన ముందుగానే చెప్తున్నాడు ఏమనంటే సమాప్తము ఆయను అని. అర్థమవుతుందండి? అంటే అప్పటికే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ప్రవచనాలన్నీ ఏం చేశాడు ఆయన? నెరవేర్చాడు. ఇంకా నెరవేర్చవలసిన ఏమున్నాయి అంటే నాలుగే నాలుగు ఉన్నాయి. ఏమిటి అవి అని అంటే మనకు తెలుసు, జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయం పదో వచనం. జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయం పదో వచనంలో ఆయన పక్కను బల్లెము పోటుతో పొడుస్తారని ఉంది. ఇది ఎప్పుడు నెరవేర్చబడింది? ఆయన ఏడో మాట కూడా చెప్పి సిలువ మీద చనిపోయిన తర్వాత ఆ మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్యలో ఈయన చనిపోయాడో లేదో అని నిజ నిర్ధారణ చేసుకోవడానికి ఆయన ప్రక్కలో ఏం పొడిచారు? బల్లెముతో పొడిచారు. పొడిచినప్పుడు ఆ ప్రక్కల నుండి రక్తము నీరు కారినట్లు చూస్తాం. కనుక ఇది ఎప్పుడు నెరవేరింది? ఆయన చనిపోయిన తదనంతరము నెరవేరింది. రెండోది ఏమిటి అంటే ముప్పై నాలుగవ కీర్తన ఇరవై వచనం. ముప్పై నాలుగవ కీర్తన ఇరవై వచనం.
ఆయన ఆయన వాని ఎముకలన్నింటినీ కాపాడును,
ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు.
వాటిలో ఒకటైనను విరిగిపోదు.
ఆ రాత్రి దుష్టుని చేతికి అప్పగింపబడిన నాటి నుండి ఉదయం మూడు గంటలకు తాను చనిపోయేంత వరకు ఆయనను కొరడాలతో కొట్టారు, బెత్తంతో కొట్టారు. నలభైకి ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది దెబ్బలతో ఆయన కొట్టారు. ఆయన పిడిగుద్దులు గుద్దారు, రెల్లుతో కొట్టారు, తల మీద ముండ్ల కిరీటము పెట్టారు. ఆయన వీపంట కొట్టు వరకే ఆయన వీపును అప్పగిస్తే అది నాగటి చావలతో ఒక పొలమును దున్నినట్లు ఆయన వీపును ఏం చేశారంట? దున్నబడిందంట. ఈ రకమైనటువంటివన్నీ ఆయన అనుభవించిన అద్భుతం ఏంటంటే ఆయన ఎముకల్లో ఒక్కడు కూడా విరవకుండా ప్రభు ఏం చేశాడంట? కాపాడాడు. నిజమే, ఆయన ఎముకల్లో ఒక్కడి కూడా విరవలేదు. ఆయన వాస్తవానికి పక్కలో పొలిచినప్పుడు కూడా రిబ్ కేజ్ ఇలా ఎక్స్టెన్షన్ అయినప్పుడు ఆ రిబ్ కేజ్ మధ్యలోకే బల్లెము వెళ్ళింది. కానీ ఒక్క అంటే చాలా డెలికేట్గా ఉండేటువంటి బోన్ రిబ్ కేజ్ బోన్, కానీ అవి కూడా ఏమవలేదు, డ్యామేజ్ అవ్వలేదు. అది డ్యామేజ్ అవ్వలేదు అంటానికి గుర్తు ఏమిటి అని అంటే రక్తమును నీరు. రక్తము నీరు ఎక్కడి నుంచైనా కారచ్చు, కానీ రక్తము శరీరంలో చాలా భాగం ఉంటుంది కనుక ఎక్కడ గాయపరచబడినా మొదట వచ్చేదేంటి? రక్తమే. కానీ యేసుక్రీస్తు వారిను బల్లెంతో పొడిచినప్పుడు రక్తము ఒకటే రాలేదు, రక్తంతో పాటు జతగా ఏమొచ్చింది? నీళ్లు వచ్చాయి. మన శరీరంలో నీళ్ళు ఎక్కడుంటాయి? మన శరీరంలో నీళ్లు ఉంటాయా? ఎక్కడుంటాయి? అదే ప్రత్యేకంగా నీళ్లు ఉంటాయా? మరి ఉండవుగా. మరి మరి రక్తము నీళ్లు అనలా, రక్తము నీళ్లు అని వేరు వేరు చేశాడు అంతే ఆయన. అంటే రక్తంతో పాటు ఏం కూడా కారి? నీళ్లు కూడా కారి. మరి నీళ్లు శరీరంలో ఎక్కడ ఉంటాయి? ఒకవేళ మనం మంచినీళ్ళు తాగితే అవి మన పొట్టలోకి వెళ్ళిన తర్వాత పేగులు పీల్చేసుకుంటే అవి వెంటనే ఏమైపోతాయి? రక్తంలోనికి వెళ్ళిపోతాయి. రక్తంలో అధిక శాతం ఏముంటుంది? నీరు. లేక మన స్థానంలో మనకు బదులుగా ఆయన ఏమయ్యాడు? శ్రమ పరచబడ్డాడు. కనుక మన నిమిత్తము కేటాయించినటువంటి ప్రతి శ్రమను ఆయన అనుభవించి శ్రమలను ఏం చేశాడు? ఏం చేశాడు? సమాప్తము చేశాడు. యేసుక్రీస్తు వారి శ్రమలు ఎంత భయంకరమైన శ్రమలో చెప్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఆయన అంటాడు కదా, ఒకసారి ఒకసారి వాక్యం తీయండి. ఎనభై ఎనిమిదవ కీర్తన పదిహేనవ వచనం. ఎనభై ఎనిమిదవ కీర్తన పదిహేనవ వచనం.
బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని.
బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని, ఏంటంట?
నీవు పెట్టు భయము చేత
బాల్యము నుండి నేను బాధపడి దేనికి సిద్ధమైనంట?
చావును
చావు. నిజానికి మనం ఎప్పుడు చచ్చిపోతామో మనకు తెలియదు, ఎలా చచ్చిపోతామో మనకు తెలియదు, ఎక్కడ చచ్చిపోతామో తెలియదు, అసలు ఎందుకు చచ్చిపోతామో కూడా మనకు తెలియదు. కానీ పుట్టుకతోనే తాను ఎప్పుడు చచ్చిపోతాడో, ఎక్కడ చచ్చిపోతాడో, ఎలా చచ్చిపోతాడో, ఎవరి చేతిలో చచ్చబడతాడో ప్రభుకి అన్ని కూడా తెలుసు. తన చావు గురించి పూర్తి డీటెయిల్, పూర్తి వివరాలు తెలిసి బ్రతుకుతున్న ఏకైక వ్యక్తి ఎవరంటే ఆయనే. కనుక ఆయన ఎప్పుడు గాయపరచబడతాడో, ఆయనను ఎప్పుడు అవమానపరుస్తారో, ఎప్పుడు ఆయనను విమర్శిస్తారో, ఎప్పుడు కొడతారో, ఎప్పుడు శిక్షిస్తారో అన్ని ప్రభుకు తెలుసు. అన్ని తెలిసి తెలిసి ఆయన వాటన్నిటినీ కూడా తాను ఎరిగిన రీతిగానే వాటన్నిటినీ అనుభవించడము జరిగింది. ఇంత జరిగిన తర్వాత ఆయన అంటాడు కదా, నేను బాల్యము నుండి నేను బాధపడి తిని. ఎందుకు బాధపడి అంటే నేను చావుకు సిద్ధమైతిని. ఎంత గొప్ప మాట అండి. ఆయన ఇష్టపడి వచ్చి ఆ చావు కొరకు తనను తాను ఏం చేసుకున్నాడు? సిద్ధము చేసుకున్నాడు. అందుకే విలాప వాక్యాలు మొదటి అధ్యాయములో, విలాప వాక్యములు మొదటి అధ్యాయం పన్నెండవ వచనములు అంటాడు. విలాప వాక్యములు మొదటి అధ్యాయం పన్నెండవ వచనం, మార్గమున పోతున్న వారలారా,
త్రోవను నడుచువారలారా, ఇలాగు జరుగుట చూడగా మీకు చింత లేదా?
త్రోవను నడుచు వారలారా, ఇలాగ జరుగుట చూడగా మీకు చింతలేదా?
యెహోవా తన ప్రచండ కోప దినమున
యెహోవా తన ప్రచండ కోప దినమున నాకు కలుగు చేసిన శ్రమ వంటి శ్రమ మరెవరికైనా కలిగినదో లేదో మీరు నిదానించి చూడండి.
నాకు కలుగజేసిన శ్రమ వంటి శ్రమ మరి ఎవనికైనాను కలిగినదో కలిగినదో లేదో మీరు నిదానించి చూడుడి.
సాధారణంగా పరిశుద్ధ గ్రంథంలో ఎవర్రా శ్రమ పెట్టబడ్డారంటే మన ముక్త కంఠంతో చెప్పేటువంటి మాట ఏంటంటే, అయ్యా యోబు కదా మనం అంటాం. అవునా? యోబు శ్రమను చూస్తే మనకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే యోబు భౌతికమైనటువంటి శ్రమలను అనుభవించాడు, యోబు మానసిక సంబంధమైన శ్రమలు అనుభవించాడు, యోబు ఆత్మ సంబంధమైన శ్రమలను కూడా అనుభవించాడు. మూ యోబు మూడు విధాలైనటువంటి శ్రమలను అనుభవించడం మనము చూస్తూ ఉంటాం. కనుక యోబు వంటి శ్రమలు ఎవడికి రాకూడదు, అయ్యో పగవాడికి కూడా రాకూడదని మనం అనుకుంటాం. కానీ దారిన పోయేవార్లారా నిదానించి చూడండి, యెహోవా ప్రచండ కోపము దినమున నేను పడిన శ్రమ వంటి శ్రమ ఎవడైనా అనుభవించాడా అంటే, సిలువలో దేవుని ఉగ్రతనంతటిని ఆ పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు అనుభవిస్తున్న సమయంలో నేను పొందినటువంటి శ్రమ ఎవరైనా పొందారా? నిజమే, యేసుక్రీస్తుకు ముందు గాని యేసుక్రీస్తుకు తర్వాత గాని ఎవ్వరు కూడా ఇంత శ్రమలు అనుభవించలేదు. యేసుక్రీస్తు వారు తెలిసి మరి ప్రతి శ్రమను మన కొరకు ఏం చేశాడు? అనుభవించాడు. ఆయన గురించి యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం లేక యాభై మూడవ అధ్యాయంలో ఏముంటుందంటే, ఆయన వ్యసనాక్రాంతుడాయను అని ఉంటది. అవునా? వ్యసనాక్రాంతుడు అంటే అర్థమేంటి?
వ్యసనం అంటే మనకు తెలుసు ఏంటి? అలవాటు. వ్యసనాక్రాంతుడు అంటే అలవాటు కారుడా? అయ్యో కాదే. వ్యసనాక్రాంతుడు అంటే అర్థం ఏంటంటే మ్యాన్ ఆఫ్ సారోస్. ఆయన దుఃఖాక్రాంతుడయ్యాడంట. అర్థమవుతుందా? అక్కడ వ్యసన పడటం అంటే అర్థం ఏంటంటే దేవుని చేత మిగులు బాధించబడి శ్రమ నొందాడు. అందుకనే ఆయన చూసిన వారు కూడా గుర్తుపట్టలేనంతగా ప్రభు సొగసైనను స్వరూపమైనను లేదు. ఆయన మన కొరకు సిలువలో రక్త ముద్దలా మారాడు. ఆయన కళ్ళు ముఖము అన్ని వాసిపోయినాయి. గాయం మీద గాయము, దెబ్బ మీద దెబ్బ. ఆయన అనుభవించినటువంటి శ్రమలను నిజంగా మనం తలపోసుకుంటే ఎలాంటి వ్యక్తి అయినా కానీ మారు మనసు రక్షణ పొందుతారు. అలాంటి శ్రమలు మన కొరకు అనుభవించాడు. ఆయన వంటి శ్రమలు ఎవ్వరూ అనుభవించలే. కానీ ఈ శ్రమలన్నీ ఎందుకోసమో తెలుసా? నీవు నేను శ్రమ పడటం ఇష్టం లేక మన కొరకు ఇష్టంగా ఆ శ్రమలను సిలువలో ఆయన భరించాడు. ఎందుకు? ఎందుకు? నువ్వు కళ్ళతో చేసిన పాపముల కొరకు, నీవు చేతులతో చేసిన పాపముల కొరకు, నీవు నోటితో చేసిన పాపముల కొరకు, నీవు హృదయంతో చేసినటువంటి పాపముల కొరకు, నీ మనసులో నువ్వు తలంచిన ప్రతి చెడ్డ తలంపుల కొరకు, నువ్వు నడిచిన ప్రతి చెడు నడతను బట్టి ఆయన తల నుండి అరికాల వరకు ప్రతి అవయము మన కొరకు ఏమైంది? గాయపరచబడి కొట్టబడి శ్రమ నొందింది. ఇవన్నీ దేనికి? దేనికి? ఇవన్నీ దేనికి అనంటే మనము అనుభవించకుండా ఉండటానికి. ఒకవేళ ఆయన శ్రమ పడకపోతే రేపో ఎల్లుండో నువ్వు నేను ఖచ్చితంగా శ్రమలు అనుభవించాల్సిందే. కానీ అవి ఆయనకి ఇష్టం లేదు కనుక మన నిమిత్తం ఆయన ఏమయ్యాడు? శ్రమపరచబడ్డాడు. అందుకనే మీ కొరకు పొందవలసిన శ్రమలన్నీ సమాప్తము ఆయను అని చెప్పాడు. ఏ శ్రమ అయితే నేను పొందాలనుకున్నానో అవన్నీ మీకోసం నేను ఏం చేస్తున్నాను? ఇష్టపూర్వకంగా. అందుకని ఒక మాట ఉంటుంది బైబిల్లో, ఆయన బాధించుట తండ్రికి ఏమైందంట? ఇష్టమైనంట. అంటే తండ్రి కూడా మన నిమిత్తము ఆయన కష్టపెడతానికి ఏమైపోయాడంటే ఇష్టపడ్డాడు. పోనీలే, అంతమంది కొరకు నా ఒక్క కొడుకే కదా, ఏమైందిలే ఈ ఒక్కడే కదా అని చెప్పి మన కొరకు ఆయనను సిలువలో తీవ్రంగా శ్రమ పెట్టాడు. అది ఎంత తీవ్రమైన శ్రమ తెలుసండి? యేసుక్రీస్తు వారు అనుభవించిన శ్రమల యొక్క తీవ్రత మీకు తెలిసిన ఎవరైనా సైక్రాటిస్ట్ ఉంటే అడగండి, అయ్యా ఏ వ్యక్తి అయినా అతని యొక్క చెమటము రక్తంగా మారుతుందా? ఏ కారణాల్లో ఒక వ్యక్తి యొక్క నుదుటి నుంచి కారుతున్నటువంటి చెమట రక్తంగా మారుతుందా అని మీరు అడగండి. అంతే కదా. గెత్సెమనే తోటలో తండ్రికి ముమ్మార్లు ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఎంత తీవ్రతో ప్రార్థన చేశాడు అంటే మరణము నుంచి తను తప్పించుకాని వాళ్ళ ఎదుట ఆయన ఏం చేశాడంట? మిగులు విభ్రాంతి చెందుతూ ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన చేసినప్పుడు జరిగిన అనుభవాన్ని చెప్తున్నారు. యోహాను ఏమంటున్నాడంటే ఆయన యొక్క చెమట రక్తముగా మారెను.
చెమట రక్తంగా మారాలి అని అంటే మామూలు విషయం కాదు. లోన మానసికమైన సంఘర్షణ ఎంత తీవ్రంగా ఉంటే ఆ మానసికమైన సంఘర్షణకు మెడలో మెదడులో నరాలు చిట్లిపోతే తప్ప చెమట ఎలాగా రక్తంగా మారదంట. అంత ప్రెషర్ని, అంత స్ట్రెస్ని ఆ రాత్రి ఆయన ప్రార్థనలో మన కోసం ఏం చేశారు? అనుభవించారు. అందుకనే చెప్తున్నారు, ఇదిగో మీ కొరకు నేను పొందవలసిన శ్రమలన్నీ సమాప్తం. ఇక మీరేమి శ్రమ పడవలసిన అవసరం లేదు, మిమ్మల్ని మీరు గాయపరచుకోవాల్సిన అవసరం లేదు. అదే అర్థమైందండి? నిజానికి మనము నలభై దినములు కడుపు మడుచుకొని ఉపవాసం ఉండి శ్రమ పడవలసిన అవసరత లేదు. ప్రభు ఇలా చేయమని ఎక్కడ కూడా ఆదేశించలేదు. ఒకవేళ చేయటానికి నీకు ఇష్టమైతే, నువ్వు వెళ్తున్న సంఘము నిన్ను అలా ప్రోత్సహిస్తే చేసేదైనా కానీ వాక్యానుసారంగా నిబద్ధతగా చేయండి. అర్థమైందా? ఉపవాస కాలంలో ఎలా ఉండాలి అనేది యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం చాలా స్పష్టంగా ఉంటుంది. అది చదివి ఆ ప్రకారంగా మీరు ఉపవాసం ఉండేటప్పుడు అలాగా ఉండాలి. ఉపవాసం అనేది వ్యక్తిగత ఉపవాసం అయితే వ్యక్తిగత నిర్ణయము, సంఘ ఉపవాసం అయితే సంఘం యొక్క నిర్ణయము. ఉపవాస సమయంలో కేవలము నీళ్లు మాత్రమే తీసుకోవాలి. ఇక ఏ ద్రవరూపంలో కూడా మరి ఏది తీసుకోవడానికి కూడా అనుమతి లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా చేయవలసినటువంటి రెండు పనులు ఏంటంటే, తల స్నానము చేసి తలకి నూనె పెట్టుకొని తెల్ల బట్టలు వేసుకొని మనము ఉపవాసం ఉండటానికి ప్రయత్నము చేయాలి. అర్థమవుతుందండి? ఇది ఉపవాసం యొక్క విధానం. నువ్వు ఉపవాసం ఉన్నట్లు వ్యక్తిగత ఉపవాసం అయితే నీకు నీ ఇంట్లో ఉన్న వారికి తప్ప, సంఘము ఉపవాసం అయితే నీకు నీ సంఘస్థులు తప్ప ఇంకెవ్వరికి కూడా చెప్పకూడదు. ఒకవేళ నువ్వు ఉపవాసం ఉంటే ఈ ఉపవాసం అప్పుడు నీవు నీ వృత్తి చేసుకోనో, నీ పనులు చేసుకోనో, నీ ప్రయాణం చేసుకోనో ఉపవాసం అనేది ఉండకూడదు. బైబిల్ ఉద్దేశించినటువంటి ఉపవాసము అంటే కంప్లీట్గా దేవుని మందిరములో కేటాయించబడిన స్థలములో కదలకుండా చివరి వరకు ప్రభువుతో ప్రార్థనలో ఉండటమే. ఇది మనం చేయకుండా నీ ఉద్యోగానికి వెళ్ళిపోయో, నీ పనులకు వెళ్ళిపోయో, నీ వ్యాపారంలో ఉండిపోయో, అయ్యా నేను ఉదయం టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం భోజనం చేయలేదు, నేను నీ కోసం నలభై రోజులు ఉపవాసం ఉన్నాను అని అంటే ఇది ఎప్పుడు ఉపవాసము అవ్వదు. ఉపవాసం అనేటువంటి పేరులోనే ఉంది. ఉప అంటే బదులు, వాసము అంటే నివసించుట. అంటే మనము మనుషుల మధ్యన నివసించడము మాని దేవునితో నివసించడానికి, దేవునితో ప్రత్యేకం ఉండడానికి మనం కేటాయించుకున్నటువంటి సమయాన్ని ఏమంటాం? ఉపవాసం అంటాం. కనుక ఇది మీరు గుర్తుపెట్టుకొని ఆ రీతిగా చేయడానికి మీరు ప్రయత్నము చేయాలి. అప్పుడు దేవుడు నిజంగా సంతోషిస్తాడు. ఇక మూడోదిగా సమాప్తమాయను అని ప్రభు చెప్పటంలో మూడో యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే, ఆయన విమోచన కార్యమును సమాప్తము చేశాడు. మూడోది ఏంటి? ఆయన విమోచన కార్యమును సమాప్తము చేశాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం.
చేయుటకు నీవు నాకు
చేయుటకు నీవు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి.
ఏమన్నాడు? చేయుటకు నీవు నాకిచ్చిన పనిని భూమి మీద నేను సంపూర్ణంగా నెరవేర్చి నిన్ను మహిమపరిచితిని. అర్థమైందా? ఆయన ఏం సమాప్తం చేశాడు అనంటే, ఏ పని నిమిత్తమైతే తండ్రి పంపించాడో ఆ రక్షణ కార్యమును సిలువలో చేయటం వలన విమోచన కార్యమును ఆయన సమాప్తము చేశాడు. విమోచన అంటే అర్థం ఏంటి? రైట్, విమోచన అంటే విడుదల. అయితే విమోచన జరగాలి అనంటే విమోచనకు ఒక క్రయధనం ఉంటుంది. విమోచన యొక్క క్రయధనము చెల్లిస్తేనే విమోచన అనేది ఎప్పుడైనా కానీ జరిగిద్ది. బైబిల్లో మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఏమని పిలిచారు అనంటే విమోచకుడు అన్నారు. యోబు అంటాడు, నా విమోచకుడు సజీవుడు అన్నాడు. కనుక ప్రభు విమోచకుడిని ఎందుకు పిలువబడ్డాడంటే ఆయనే మనల్ని నిజంగా విమోచించినటువంటి దైవం. ఆయన వలె మనల్ని ఈ లోకములో నుండి, పాపములో నుండి, శాపములో నుండి విమోచించిన వారు ఎవరూ కూడా లేరు. మనము మనముగా దేనిలో నుండి అయితే బయటకు రాలేమో, బయటకు వచ్చేటువంటి శక్తి మనకు లేదో, దానిని యేసయ్య మన పక్షంగా చేశాడు కనుక ఆయన మనకు విమోచన అయ్యాడు. ఆయన చేసింది మనకు గొప్ప విమోచనము అయ్యింది. కనుక విమోచనం అంటే విడుదల, రిడీమ్ అనే విషయం మీరు ఎప్పుడు కూడా మర్చిపోకండి. అయితే ఈ విమోచన ఎలా చేశాడు? ఈ విమోచనకు ప్రభు చెల్లించినటువంటి పరిహారము ఏంటి? ఏ క్రయధనం ద్వారా మనమందరము విమోచింపబడ్డామో మనము తెలుసుకోవాలి. అర్థమైందండి? ఇప్పుడు విమోచన ఎవరికి అవసరము? ఆ ఎవరికి అవసరము? బంధింపబడిన వారికి అవసరము. కనుక మనమందరము దేనికి బంధింపబడ్డామంటే ఈ లోక అధికారమునకు, పాపమునకు, శాపమునకు మనం ఏమైపోయాం?